ముఖర్జీ ఆశయాలను, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాలను అమర్ రహే, అమర్ రహే,
శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు అమర్ రహే.
అమర్ రహే, అమర్ రహే. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాలను, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాలను.
సాధిస్తాం, సాధిస్తాం.
ఫోటో కూడా తీపండి.
బాగున్నా.
की, भारत माता की, भारत माता की।
వెనక్కి రండి,
చలపతి యువత.
వెనకలు ఉండొద్దండి, ముందర.
వేణు అన్న వెనక్కి వెళ్ళిపోయింది.
సాధిస్తాం శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ గారి ఆశయాలను, కొనసాగిస్తాం శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాలను, కొనసాగిస్తాం శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాలను.
సాధిస్తాం, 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 కొనసాగిస్తాం, కొనసాగిస్తాం.
బలో భారత్ మాతా కే, బలో భారత్ మాతా కే, మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే.
అట్లే అట్లే ఒక్కొక్కరా మా కావాలి అట్ట కనబడుతుంది మరి ఇంత పెద్ద
సర్లే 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 రండి.
కాదురా.
భారత్ మాతాకి రండి రండి.
జై.
చెప్పి
చలపతి ఇద్దరు ఒకటే ఫోటో.
నేను నేను తీసుకున్నాను.
भारत भारत माता की, भारत माता की।
అమర్ రహే, అమర్ రహే. శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాలను, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాలను.
సాధిస్తాం, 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 సాధిస్తాం.
భారత్ మాతాకి.
జనాలు కనపడి ఊళ్ళే
భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఈరోజు ఒక మహోన్నత వ్యక్తి గురించి వాళ్ళకి నివాళులు అర్పిస్తూ
కనపడలే.
కనపడలేదా?
భారతీయ జనసంఘ్ వ్యవస్థాపకులైన శ్రీ శ్యామా ప్రసాద్ ముఖర్జీ గారి బలిదాన్ దివాస్ని కదిర్లో ఆయనకు నివాళులు అర్పిస్తూ ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమం పార్థన్న గారి స్వగృహంలో నిర్వహించడం జరుగుతుంది. పంతొమ్మిది వందల ఒకటి జూలై ఆరవ తేదీన శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు కలకత్తా నగరంలో జన్మించడం జరిగింది. ఆయన పుట్టిన వెంటనే ఎన్నో భావజ్వాలాలను మరియు విద్యా వ్యవస్థల మీద ఆయన పట్టు ఎక్కువగా ఉండేది. కలకత్తా విశ్వవిద్యాలయంలో ఆయన చీఫ్గా ఆయన నియమించినప్పటికీ ఆయన విద్యా వ్యవస్థ విద్యా రంగానికి సంబంధించి ఎన్నో లోటుపాటులను సరిచేసి విద్యా వ్యవస్థలో ఎవరూ కూడా యంత్రాల మాదిరిగా పనిచేయకూడదు, ఒక వ్యవస్థకు సంబంధించి మంచి వ్యక్తిత్వం కలిగిన వ్యక్తులు సమాజానికి కావాలని కృషి చేసిన మహోన్నత వ్యక్తి శ్రీ శ్యామ ప్రసాద్ ముఖర్జీ గారు. ఆయన పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరంలో రాజకీయ రంగప్రవేశం చేసినారు. శాసనసభకు ఎన్నికైన తర్వాత మనకు స్వాతంత్రం వచ్చిన వెంటనే కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెసేతర గవర్నమెంట్, కాంగ్రెసేతర వారికి కూడా మంత్రి పదవుల్ని అప్పచెప్పడం జరిగింది. అందులో ప్రప్రథమంగా శ్యామప్రసాద్ ముఖర్జీ గారికి విద్యా వ్యవస్థ ఇచ్చింది, విద్యాశాఖ ఇచ్చింది అంటే చాలా బెటర్గా ఉండే. అప్పటికే మన యువతకి ఎంతో దారి చూపే వ్యక్తిగా, మహోన్నత వ్యక్తిగా ఆయన ఉండేవారు. కానీ పరిశ్రమల శాఖ ఆయనకి అప్పచెప్పి నెహ్రూ గారు అక్కడ ఆయనకి అన్యాయం చేయడం జరిగింది. అయినా కూడా పరిశ్రమలను ఎన్నో మన హిందుస్థాన్ లివర్ కంపెనీలు అయితేనేమి, అప్పుడు స్థాపించిన హిందుస్థాన్ కంపెనీలు మొత్తానికి మన శ్యామప్రసాద్ ముఖర్జీ గారే మూల కారణం అనేది గర్వకారణంగా చెప్పుకుంటున్నాము. ఈ వ్యవస్థ ఇలా కొనసాగుతుంటే నెహ్రూ గారు అఖండ భారతావనిని విచ్ఛిన్నం చేసే విధంగా పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ అయితేనేమి, దానికి సంబంధించిన త్రీ సెవెంటీ ఆర్టికల్ సంబంధించిన దానికైతేనేమి ఈయన అడ్డుగా నిలబడి మన ప్రభుత్వానికి, నెహ్రూకి వ్యతిరేక వ్యతిరేకంగా ఉద్యమించడం జరిగింది. అలాంటి సమయంలో అక్కడ కాశ్మీర్ యువతను సంబంధించి ఎంతోమంది ప్రాణాలను కూడా నెహ్రూ గారి గవర్నమెంట్ చంపేయడం జరిగింది. వారి అస్థికలను తీసుకొని పాకిస్తాన్లో ఆయన పెద్ద యాత్రను నిర్వహిస్తానని బాహాటంగానే ప్రకటించడం జరిగింది. అలా చేసిన వెంటనే అతను శ్యామప్రసాద్ ముఖర్జీ గారు తెలియని విధంగా చనిపోవడం కూడా జరిగింది. ఈ ఈ ఈ తరుణాన్ని వైద్యులు వైద్య వైద్య రంగంలో ఆయనకి మొత్తానికి చంపివేసినారు అనే కోణంలో జరిగింది తెలియజే తెలియజేసిన జరిగింది. భారతీయ జనసంఘ్ వ్యవస్థాపకులైన శ్యామప్రసాద్ ముఖర్జీ గారికి ఘనంగా భారతీయ జనతా పార్టీ కదిరి శాఖ నివాళులర్పిస్తూ ఆయన బలిదానం వృధా కానివ్వమని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కదిరి భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ ఆధ్వర్యంలో డాక్టర్ శ్యామ్ ప్రకాష్ ముఖర్జీ గారి బలిదాన్ దివాస్ సందర్భంగా ఆయనకు పూలమాల వేసి ఘనంగా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా నివాళులర్పించారు. ఇలాంటి మహానుభావులు స్మరించుకోవడం భారతీయ జనతా పార్టీకి చాలా గర్వకారణం. ఇలాంటి శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు కావచ్చు, పండిత్ దీన్ దయాళ్ గారు కావచ్చు, ఈరోజు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఏదైతే సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా విశ్వాస్ అనే విధానంతో ప్రతి ఒక్కటి కూడా అభివృద్ధి పథకంలో అభివృద్ధి పథకంలో భారతదేశం నడుస్తుంది. కాబట్టి ఆయన్ను స్మరించుకుంటూ భారతీయ జనతా పార్టీ మేమందరం కూడా ఆయన అడుగుజాడల్లో నడుస్తామని చెప్పేసి తెలియజేస్తూ జై భారత్, జై హింద్.
శ్యామప్రసాద్ ముఖర్జీ గారి బలిదాన్ దివస్ సందర్భంగా కదిరి పట్టణ శాఖ భారతీయ జనతా పార్టీ కదిరి పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఆయనకు ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు మనం ఆయన గురించి మాట్లాడుకోవడం కూడా మన అదృష్టంగా భావించుకోవచ్చు. పంతొమ్మిది వందల ఒకటవ సంవత్సరం జూలై ఆరవ తేదీన పశ్చిమ బెంగాల్లోని కలకత్తా నగరంలో జన్మించారు. ఆయన ఆయనకు స్పృహ వచ్చినప్పటి నుంచి, అంటే ఆయనకు కొంచెం కొంచెం ప్రపంచం అంటే ఏంది అనే అవగాహన వచ్చినప్పటి నుంచి ఆయనకు విద్య పట్ల ఎనలేని గౌరవం, బాగా చదువుకున్నారు, మంచి విద్యావేత్త, రాజకీయవేత్త, ఆర్థికవేత్త కూడా. అలా ఆయన అంచెలంచెలుగా ఎదుగుతూ అతి చిన్న వయసులో, దాదాపు ఇరవై తొమ్మిది ముప్పై సంవత్సరాల వయసులోనే ఆయన రాజకీయంలో ప్రవేశించడం, రాజకీయ వ్యవస్థలో ఏం జరుగుతూ ఉంది, అక్కడ మంచి ఏమి చెడు ఏమి అంతా అవక అవపోసన పోసుకొని మొదటగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన చట్టసభలోకి ప్రవేశించడం, అక్కడ సంవత్సరం లోపే అక్కడ జరుగుతున్నటువంటి అఘాయిత్యాలు, ఆ అరాచకాలు, వారి యొక్క పరిపాలన విధానం నచ్చక ఆ కాంగ్రెస్ పార్టీని వదిలేసి ఆయన బయటకు వచ్చేయడం, అక్కడి నుంచి ఆర్థికవేత్తగా పనిచేయడం, మన దేశం యొక్క ఆర్థిక వ్యవస్థ ఎలా ఉంది, విధి విధానాలు ఏంది, మన దేశాన్ని ఈ కాంగ్రెస్ పాలకులు అనేటువంటి వాళ్ళు మతపరంగా రకరకాలుగా విడదీ విడదీసి అఖండ భారతాన్ని విచ్ఛిన్నం చేయాలనేటువంటి ప్రయత్నం చేస్తున్న సమయంలో ఆయన అఖండ భారతదేశం అలానే ఉండాలి, మన దేశం విడిపోకూడదు అని గట్టిగా సంకల్పించిన మహానుభావుడు ఆయన. అయినా కూడా అప్పటి పెద్దలు వినకోకుండా మన భారతదేశాన్ని చిన్నాభిన్నం చేసి విచ్ఛిన్నం చేయడం జరిగింది.
అయితే మన భారతదేశంలో ఒకే జెండా, ఒకే రాజ్యాంగం, ఒకే విధానం ఉండాలని చెప్పేసి గట్టిగా నమ్మిన వ్యక్తి. అప్పటి పెద్దలు కాశ్మీర్ని ఆర్టికల్ త్రీ సెవెంటీ అని ఒక ఒక స్వయం ప్రతిపత్తిని ఆపాదించి మన భారతదేశాన్ని భారతదేశం నుంచి కాశ్మీర్ని కొంచెం దూరంగా పెడుతూ పాకిస్తాన్కు దగ్గర చేయడం జరిగింది. ఆ విధానాన్ని తీవ్రంగా ఖండించిన వ్యక్తి ఆయన. మన కాశ్మీర్ భూతల స్వర్గమైనటువంటి కాశ్మీర్ భారతదేశంలో భాగం, ఖచ్చితంగా మన భారతదేశం ఉండాలి అని చెప్పేసి ఆకాంక్షించిన వ్యక్తి. అయినప్పటికీ వాళ్ళు ఏమాత్రం పట్టించుకోకుండా వారి వాళ్ళ ఇష్టానుసారం చేసుకుంటూ పోవడం జరిగింది. ఆ విషయంలో తీవ్రంగా ఖండిస్తూ ఇలా అయితే కుదరదు, ఈ యొక్క ఈ అంటే వాళ్ళ పాలనలో మనం పని చేసుకుంటూ పోతే వాళ్ళు ఇదే విధానాన్ని కొనసాగిస్తారని ఆ రోజు నమ్మేటువంటి వ్యక్తి పంతొమ్మిది వందల యాభై ఒకటిలో జనసంఘ్ని ఏర్పాటు చేసి స్వయంగా ఎలక్షన్స్కి వెళ్ళడం, దాదాపు ఫస్ట్ తొలి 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 విడతలోనే మూడు నుంచి నాలుగు స్థానాలు గెలవడం, ఇవన్నీ జీర్ణించుకోలేని కాంగ్రెస్ పార్టీ ఈయన మీద రకరకాలుగా దాడులు చేసింది. అయినా కూడా ఈయన ఈయన ఎక్కడా కూడా వెనకలేదు, బెదర్లేదు. తీవ్ర ఖచ్చితంగా అప్పుడు ఆ రోజుల్లో ఎలా ఉండిందంటే మనకు కాశ్మీరు మన భారతదేశంలో భాగమే అయినప్పటికీ మనం కాశ్మీర్కి వెళ్ళాలంటే మనకు రకరకాలైనటువంటి పర్మిషన్లు కావాలా, వారు మనకు ఆంక్షలు విధించి విధించే వాళ్ళు. అలా ఉండకూడదు అని చెప్పేసి ఈయన ఖచ్చితంగా కాశ్మీర్కు నేను వెళ్ళనే వెళ్ళాల్సిందే, ఆర్టికల్ త్రీ సెవెంటీ తీసేయాల్సిందే అనేటి గట్టిగా నమ్మి ఆ రోజుల్లో ఈయన కాశ్మీర్కి వెళ్ళడానికి ప్రయత్నం చేయడం, అక్కడ పోలీసు వారు అతన్ని నిర్బంధించి ఆ నిర్ నిర్బంధించడం, అలా జరిగిన సందర్భంలో ఈయన అనుమానాస్పదంగా మరణించడం జరిగింది. దాన్ని అప్పటి పాలకులు ఏదో ఇలా జరిగింది, గుండెపోటు వచ్చింది, అలా వచ్చిందని చెప్పేసి ఏదో చేశారు, నమ్మబలికే ప్రయత్నం చేసినారు. కానీ ఆయన దేశం కోసం చేసిన సేవలు, ఆయన దేశం కోసం పడిన పాటలను మనం గుర్తు చేసుకుంటూ ఆయన ఆశయాలను సాధించుకోవాలని చెప్పేసి, ఆయన సహరం సహజ మరణం కాదు, ఆయన దేశం కోసము ఆయన ప్రాణాల్ని బలిదానం చేశారు అనేటువంటి ఉద్దేశంతో ఆయన మరణాన్ని మనము బలిదాన్ దివస్ గా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా ఆయన యొక్క ఆశయాలను మేము మనం మేమందరం భారతీయ జనతా పార్టీ తరఫున మేము కొనసాగిస్తాం, సాధిస్తామని చెప్పేసి ఆ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు జరుపుకుంటున్నా. జై హింద్, జై భారత్.
కొనసాగిస్తాం శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాలను, కొనసాగిస్తాం శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి ఆశయాలను.
కొనసాగిస్తాం, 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 కొనసాగిస్తాం.
ఈరోజు భారతీయ జనతా పార్టీ కదిరి పట్టణ శాఖ ఆధ్వర్యంలో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి బలిదాన్ దివాస్ పట్టణ అధ్యక్షుడు, అదేవిధంగా పెద్దలందరూ కలిసి, భారతీయ జనతా పార్టీ నాయకులందరూ కలిసి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం, శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారి గురించి చెప్పుకుంటూ పోతే ఈ దేశంలో దేశం ముందు కుటుంబం తర్వాత అన్నటువంటి వ్యక్తి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు. ఈ దేశంలో అధికారంలో ఉన్నప్పుడు మేధావులు ఎవరు అన్నప్పటికీ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారిని కూడా పిలిచి ఈ దేశానికి నీలాంటి వాళ్ళు అవసరం, మీరు కూడా మా క్యాబినెట్లో చేరండి అని చెప్పి ఆయనకు మంత్రి పదవి కూడా ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి అరాచకాలు, ఈ దేశం కోసం ప్రేమ లేకోకుండా వాళ్ళు చేస్తున్నటువంటి చూసి ఈయన చలించిపోయి ఈ భారతదేశాన్ని ఏ ఏ దిశగా తీసుకెళ్తున్నది కాంగ్రెస్ పార్టీ, కాబట్టి నాకు వద్దు, ఈ పార్టీని నేను బయటకు వచ్చి భారతదేశాన్ని కాపాడుకునే విధంగా నేను బయటకు వచ్చి ఇంకొక విధంగా పార్టీని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆయన బయటికి రావడం, అదేవిధంగా చాలామంది పార్టీలను కలుపుకొని ఆయన ఆ రోజు మళ్ళీ కూడా పార్టీ పెట్టడం జరిగింది. ఈ దేశంలో ఏం జరుగుతూ ఉంది? ఈ దేశంలో ఈ భూభాగమైనటువంటి కాశ్మీర్ ఏదైతే ఉందో ఆ కాశ్మీర్ను కూడా మనం ఆ కాశ్మీర్కి వెళ్ళాలంటే కూడా పాస్పోర్ట్ తీసుకుని పోయే పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ గారు పెట్టారు. వాటిని ఖండించారు. ఈ దేశంలో ఒకే దేశం ఒకే జెండా ఉండాలి, కానీ ఈ దేశంలో ఒకే దేశంలో రెండు జెండాలు రెండు చట్టాలు ఉండకూడదని చెప్పేసి ఆయన ఆ రోజు కాంగ్రెస్ పార్టీని వ్యతిరేకించడం జరిగింది. వ్యతిరేకించి నేను వెళ్తున్నాను, కాశ్మీర్కి వెళ్తున్నాను, నేను చనిపోయినా పర్వాలేదు, పాస్పోర్ట్ తీసుకుంటే వెళ్ళి అక్కడ ఒకే జెండా ఒకే చట్టం ఉండాలని చెప్పేసి ఆయన ప్రయాణం చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి ఆ రోజుల్లో ఉన్నటువంటి అక్కడ కాశ్మీర్ ఉన్నటువంటి ప్రభుత్వం ఈయన ఏ విధంగా అయినా కూడా ముట్టబెట్టాలని చెప్పేసి మట్ట పెట్టాలని చెప్పేసి ఆయన చంపాలనే ఉద్దేశంతోనే ఆయన అరెస్ట్ చేసి జైలుకు పంపించి ఆ జైల్లో ఆయనకు ఆ ఇసపరమైనటువంటి ఇంజక్షన్ చంపడం జరిగింది. ఆయన మామూలు ఆయన చనిపోలేదు, మామూలుగా అనారోగ్యంగా చనిపోలేదు. ఈ విధమైనటువంటి వ్యక్తులు ఉంటే భారతదేశంలో ముప్పు అని చెప్పేసి అలాంటి దేశభక్తిని ఆ రోజు ఆ కాశ్మీర్ ప్రభుత్వం జైల్లో చంపడం చాలా బాధాకరమైన విషయమని తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఆ రోజు మన శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు ఒకే జెండా ఒకే చట్టం ఉండాలని చెప్పి ఏదైతే కోరుకున్నారో అదే ఇప్పుడున్నటువంటి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత త్రీ సెవెంటీ ఆర్టికల్ తెచ్చి భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కాశ్మీర్కి వెళ్ళొచ్చు, కాశ్మీర్ నుంచి మనం భారతదేశానికి రావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి పిల్లల్ని అక్కడ ఇవ్వచ్చు, అక్కడ ఉన్నటువంటి ఆడపిల్లల్ని ఇక్కడ చేసుకోవచ్చు, కాబట్టి ఒకటే దేశం ఒకటే చట్టం అని చెప్పేసి ఆయన కలలను నెరవేర్చారు నరేంద్ర మోడీ గారు. ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా సంతోషంగా మన దేశం అంతా కూడా తిరిగే పరిస్థితి ఏర్పడిందంటే ఆ రోజు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు కన్నటువంటి కలలు ఈరోజు సాకారం చేసినందుకు మరి ఒకసారి నరేంద్ర మోడీ గారికి, భారతీయ జనతా పార్టీ పెద్దలకు అందరు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఆయన వారికి మన దేశం కోసం ఎంతో ఆయన శ్రమించారు. ఆయనకు మరి ఒక్కసారి చేతులెత్తి నమస్కరించుకుంటూ విరమించుకుంటాను. జై హింద్, జై భారత్ మాత.